Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇంగ్లీష్లో కొన్ని రకాల కనెక్టర్స్ గురించి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఈ కనెక్టర్స్ని ఉపయోగించి కనుక మనం ఇంగ్లీష్ రాస్తూ లేదా మాట్లాడుతూ లేదా చదువుతూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. చూడండి, ముందుగా కనెక్టర్స్ చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. కనెక్టర్స్ ఇవి ఇంగ్లీష్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. చూడండి, ముందుగా కొన్ని రకాల హెడ్డింగ్స్ ఉంటాయి, అవి కనెక్టర్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఎడిషన్స్, ఎడిషన్స్లో ఉండేటటువంటివి ఏంటో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి చూడండి ముందుగా మొదటి దాని గురించి తెలుసుకుందాం. అదేంటంటే అండ్. అండ్ అనేది మనకు చాలా వరకు ఈ ఎడిషన్స్లో వస్తుంది. ఇది దీనికి ఒక ఉదాహరణ ఇచ్చుకుంటూ మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, I went to the store అని రాయాల్సి వచ్చినప్పుడు మనం ఏమని రాస్తాం? I went to the store అని రాస్తాం. అంటే నేను స్టోర్కి వెళ్ళాను. స్టోర్కి వెళ్ళి మనం సాధారణంగా ఏం చేస్తాం? కొన్ని కిరాణా వస్తువులు కొంటాం. వాటిని ఏమంటారంటే అండ్ బాట్ సమ్ గ్రోసరీస్. చూడండి, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనించాలి. ఇక్కడ దీన్నే మనం కనెక్టర్ అని అంటుంటాం. అంటే ఏంటి చూడండి, ఇది connector and bought some groceries. ఇక్కడ బాట్ అంటే కొనడం లేదా పర్చేస్డ్ అని కూడా అనొచ్చు. సమ్ గ్రోసరీస్, ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. వీటిని కనెక్టర్స్ అని అంటుంటారు. అండ్ ఇలాంటివి మనం చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చుకోవచ్చు. చూడండి, I went to the store and bought some groceries. నేను స్టోర్కి వెళ్ళాను మరియు కొన్ని కిరాణా వస్తువులు కొన్నాను. గ్రోసరీస్ అంటే పచారీ వస్తువులు అంటుంటాం మనం సాధారణంగా. అలాగే ఇంకొకటి చూద్దాం, ఇంకొక కనెక్టర్, అదేంటంటే మోర్ ఓవర్. మీరు చాలా వరకు వినే ఉంటారు, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. మోర్ ఓవర్ అంటే పైగా. చాలామంది వాడుతూ ఉంటారు, కరెక్ట్ అర్థం తెలియకపోవచ్చు. దీనికి ఒక ఉదాహరణ ఇస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. She is a talented musician. ఇలా రాసిన తర్వాత కాలం రాయాల్సి ఉంది. అలాగే మోర్ ఓవర్, ఇక్కడ మోర్ ఓవర్ అనేది Connector. Moreover she is a great artist. చూడండి, ఇక్కడ మోర్ ఓవర్ అనేది ఏం పాత్ర పోషిస్తుంది? కనెక్టర్. అంటే రెండు వాక్యాలను కనెక్ట్ చేస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. She is a talented musician అంటే ఆమె ప్రజ్ఞ కలిగినటువంటి విద్వాంసురాలు, మ్యూజిషియన్. అలాగే she is a great artist అంటే కళాకారిణి. ఇక్కడ మ్యూజిషియన్ అని చెప్తున్నాం, అలాగే ఆర్టిస్ట్ అంటే ఏంటి? మోర్ ఓవర్ అంటే పైగా, ఆమె ప్రజ్ఞాపరమైన విద్వాంసురాలు, పైగా ఆమె ఒక కళాకారురాలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా కనెక్టర్స్ రాస్తూ ఉండాలి. ఏ సందర్భంలో ఏ కనెక్టర్ రాస్తూ ఉండాలో మనకు తెలుసుకుంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అలాగే ఈ ఎడిషన్కి సంబంధించి ఇంకొక కనెక్టర్ తెలుసుకుందాం. అదేంటంటే ఫర్దర్ మోర్. ఫర్దర్ మోర్ అంటే ఇంకా. చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం దీనికి. The policy is effective immediately. Furthermore it will be reviewed annually. చూడండి, the policy is effective immediately అంటే ఆ పాలసీ అమల్లోకి వస్తుంది తక్షణమే, ఇమీడియట్లీ. ఫర్దర్ మోర్ అంటే ఇంకా it will be reviewed annually అంటే ఇది సమీక్షించబడుతుంది. యాన్యువల్లీ అంటే సంవత్సరానికి ఒకసారి, ఏటా అని చెప్పాల్సి ఉంటుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ మోర్ ఓవర్, ఫర్దర్ more వీటిని కనెక్టర్స్ అంటుంటారు. ఈ కనెక్టర్స్ కనుక మీరు చాలా బాగా వాడుతూ ఉంటే కనుక మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇది ఎడిషన్కి సంబంధించి. చూడండి, ఇందులో మీరు నేర్చుకున్నది ఏంటంటే ఎడిషన్స్లో మూడు రకాల కనెక్టర్స్ నేర్చుకున్నారు. అవి ఏంటంటే చూడండి ఒకసారి. ఒకటి అండ్, అలాగే రెండవది మోర్ ఓవర్, మూడవది ఫర్దర్ మోర్. మీరు వీటి గురించి కనుక ఇంకా బాగా అనలైజ్ చేసుకుంటూ నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఎడిషన్స్లో మూడు రకాలైనటువంటి కనెక్టర్స్ గురించి తెలుసుకున్నారు. అలాగే ఇప్పుడు కాంట్రాస్ట్ గురించి తెలుసుకుందాం. చూడండి, రెండవ దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు కాంట్రాస్ట్. మొదటిది మనం ఏం తెలుసుకున్నాం? ఎడిషన్స్. ఇక్కడ కాంట్రాస్ట్లో ఏమొస్తుందో చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా బట్ అనేది వస్తుంది, ఒకటోది. బట్ మీరు చాలా వరకు వినే ఉంటారు. బట్ అంటే కానీ అని చెప్తుంటాం తెలుగులో. ఇక్కడ దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం. I wanted to go for a walk but it started raining. చూడండి, ఇక్కడ I wanted to go for a walk అంటే నేను బయటికి వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను. I wanted అంటే వెళ్దాం అనుకున్నాను.
బట్ అంటే కానీ, ఇక్కడ బట్ అనేది కనెక్టర్. It started raining, ఏమవుతుంది ఇక్కడ? వర్షం పడడం మొదలైంది. రైనింగ్ అంటే వర్షం పడడం, స్టార్టెడ్ మొదలైంది. ఈ రెండు వాక్యాలను బట్ అనేది కలుపుతుంది కాబట్టి ఇక్కడ ఇది ఇదొక కనెక్టర్. ఇలాంటివి గమనించాలి బట్. అలాగే రెండవ కనెక్టర్ కాంట్రాస్ట్లో ఏంటంటే హవెవర్. చాలామంది తప్పుగా వాడుతూ ఉంటారు తెలియని వాళ్ళు. ఈరోజు మనం చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దీనికి ఒక ఉదాహరణ ఇద్దాం ఇక్కడ. హవెవర్ అంటే the plan is good, however it needs some adjustments. చూడండి, ఇక్కడ the plan is good అంటే ప్లాన్, ఆ ప్రణాళిక బాగుంది. హవెవర్ అంటే అయితే, it needs some adjustments అంటే కొన్ని మార్పులు అవసరం. అడ్జస్ట్మెంట్స్ అంటే మార్పులు, సమ్ కొన్ని, నీడ్స్ అవసరం. ఇక్కడ హవెవర్ అంటే అయితే. చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది హవెవర్ అనేది వేరే అర్థంలో వాడుతుంటారు, కానీ అయితే అని వాడుతుండాలి. ఇక్కడ కాంట్రాస్ట్లో ఉండే కనెక్టర్ బట్ మరియు హవెవర్. అలాగే కాంట్రాస్ట్లో చివరిగా ఆల్దో. మీరు చాలా వరకు వినే ఉంటారు, దో అని లేదా ఆల్దో అని రెండూ కూడా ఒకటే మీనింగ్ వస్తుంది. ఏఎల్ టిహెచ్ఓయుజిహెచ్ ఆల్దో అంటే అయినప్పటికీ. దీనికి ఒక ఉదాహరణ ఇద్దాం చూడండి. Although it was late she continued working. చూడండి, ఇక్కడ ఆల్దో it was late అంటే ఆలస్యం అయినప్పటికీ, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. అది ఆలస్యమైనప్పటికీ she continued అంటే కొనసాగించింది, వర్కింగ్ పని చేయడం కొనసాగించింది. కాంట్రాస్ట్లో ఇక్కడ ఉన్నటువంటివి మూడు రకాలు. ఒకటి బట్, అలాగే రెండవది హవెవర్, మూడవది ఆల్దో. ఇలా మీరు కనెక్టర్స్ని రైట్ ప్లేస్లో రైట్ టైంలో ఉపయోగించారంటే ఇంగ్లీష్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఇలాంటివి గమనించినప్పుడు మాత్రమే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడగలరు, మంచి ఇంగ్లీష్ అర్థం చేసుకోగలరు. ఈరోజు మనం చిన్నగా రెండు రకాల కనెక్టర్స్ గురించి తెలుసుకున్నాం. అంటే ఇది ఎంతవరకు అర్థమవుతుందో తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోలు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.